కడప రెడ్డమ్మ దెబ్బకు కంచుకోట కదిలిపోతోంది. ఇప్పటికే మాజీ డిప్యూటీ సీఎం బెర్త్ గల్లంతైంది. గడప గడపలో ఆ మహిళా ఎమ్మెల్యే స్పీడ్ తో ప్రత్యర్థులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆ రెడ్డమ్మ సవాళ్లతో ప్రత్యర్థి పార్టీ సైలెంట్ అయిపోతుందా? టైం బాలేదని నేతలు నోళ్లకు తాళం వేసుకున్నారా? గడప గడపలో కాన్వాయ్తో చక్కర్లు కొట్టిన అమాత్యుడు రెడ్డమ్మ విక్టరీతో ట్రాక్ మార్చే ప్రయత్నాల్లో ఉన్నారా? మాజీ సీఎం అడ్డాలో సైకిల్ స్పీడ్ కు బ్రేక్ వేసేదెవరు?
అధికారంలో ఉండగా కడపలో చక్రం తిప్పిన మైనార్టీ నాయకుడు కొన్ని నెలలుగా మౌనవ్రతం పాటిస్తున్నారు. ఓటమి తర్వాత మాజీ డిప్యూటీ సీఎం ఏమైపోయారని అంతా ఆరా తీస్తున్నారు. మొన్నటిదాకా హడావుడి చేసిన మాజీ మంత్రి సైలెంట్ అయిపోవడంపై సొంత పార్టీ శ్రేణులు పెదవి విరుస్తున్నారట. ఎన్నికల్లో ఓటమితో డీలా పడ్డ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపాల్సిన మాజీ మంత్రి కనిపించడం లేదని క్యాడర్ బెంగ పెట్టుకున్నట్టు సమాచారం. కూటమి విజయంతో కడప జిల్లా రాజకీయం మారిపోయింది. వైఎస్ కుటుంబానికి కంచుకోట లాంటి జిల్లాల్లో సమీకరణాలు మారిపోయాయి. ఇంట గెలిచి రచ్చ చేద్దామనుకున్న వైసీపీ నేతలు ఓటమి షాక్ నుంచి ఇంకా కోలుకున్నట్లు కనిపించడం లేదు. ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు గడప దాటడం లేదని సమాచారం. ఇందులో మొదటి వరుసలో నిలుస్తున్నారు మాజీ డిప్యూటీ సీఎం amjad basha. రాజకీయ భవిష్యత్ ఇచ్చిన పార్టీ కోసమైనా పెదవి విప్పకపోవడం విశేషం. కడప అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి amjad basha వరుస విజయాలు సాధించి మైనార్టీ కోటాలో మంత్రి పదవి దక్కించుకున్నారు. అప్పట్లో కడప నియోజకవర్గంలో amjad basha హడావుడి మామూలుగా ఉండేది కాదు. డిప్యూటీ సీఎం హోదాతో ప్రభుత్వంలో పలుకుబడి ఉండేది. అసెంబ్లీ సాక్షిగా అధ్యక్ష అనారే కానీ నియోజకవర్గాన్ని ఆశించిన స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయారు amjad basha. 2004లో రాజకీయాల్లోకి వచ్చిన amjad basha ఆ తర్వాత 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. కడప నుంచి గెలిచి మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. రెండోసారి మంత్రి పదవి రెన్యువల్ చేసుకుని సొంత పార్టీలో సీనియర్ ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చారు. అయితే ఓటమితో అదంతా గత వైభవంగా మిగిలిపోయింది. మొన్నటి ఎన్నికల్లో ప్రజలు అంజద్ బాషాని తిరస్కరించారు. దీంతో అధికారం చలాయించిన చోటే నాలుగు గోడలకు పరిమితమైపోయారు మాజీ డిప్యూటీ సీఎం. అదృష్టం ఎల్లకాలం కలిసిరాదు. amjad basha ఆ లాజిక్ మర్చిపోయారంటున్నారు కడప ప్రజలు. డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టినా నియోజకవర్గంలో తనదైన ముద్ర వేయలేకపోయారు amjad basha. కడప కార్పొరేటర్ నుంచి అనతి కాలంలోనే డిప్యూటీ సీఎం వరకు ఎదిగారు. కానీ కడప నియోజకవర్గంలో అభివృద్ధిని గాలికి వదిలేశారని చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. వైఎస్ఆర్ హయాంలో వేసిన రోడ్లే మొన్నటిదాకా కడపలో దర్శనమివ్వడంతో amjad basha పనితీరుకు నిదర్శనమంటున్నారు. మరోవైపు amjad basha సోదరుడు కడప వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగారు. amjad basha సోదరుల తీరుతో విసిగిపోయిన కడప ప్రజలు చివరికి ఇంటికే పరిమితం చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. తొలిసారిగా రాజకీయాల్లోకి వచ్చిన మాధవిరెడ్డి కూటమి ప్రభంజనంలో ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. తొలి ప్రయత్నంలోనే ఓ మహిళ వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టారని కడప ప్రజలు చర్చించుకుంటున్నారు. కడప అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడ్డాక మొదటిసారి ఓ మహిళా ఎమ్మెల్యే గెలిచారు. సంచలన విజయంతో కడప రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేశారు మాధవిరెడ్డి. amjad basha వైఫల్యాలు కూడా మాధవిరెడ్డికి కలిసొచ్చాయి. ఎన్నికల ప్రచారం సమయంలో కడప ప్రజల సాధక బాధకాలు విన్న మాధవిరెడ్డి అన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా కడప ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న డ్రైనేజ్ వ్యవస్థను ప్రక్షాళన చేస్తానని చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే అక్రమ వెంచర్లు, భూకబ్జాలపై విచారణ జరిపిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలోనే మాధవిరెడ్డి కడప అభివృద్ధిపై ప్రశ్నలు సంధించినా amjad basha మౌనంగానే ఉండిపోయారు. కడపలో వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమన్నారే గాని మాధవిరెడ్డి ఆరోపణలను సమర్థంగా తిప్పికొట్టలేకపోయారు. amjad basha ఓటమి స్వయంకృతాపరాధమేనని కడప ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మొదట్నుంచి అంజద్ బాషాకు అండగా నిలుస్తున్న ముస్లిం మైనార్టీ నేతలు, కార్యకర్తలు కూడా ఆయన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అండగా ఉంటామని హామీ ఇచ్చిన మాధవిరెడ్డికి అంతా మద్దతు పలికారు. అంజద్ బాషాకు కడప ప్రజలు జీవితకాలం మర్చిపోలేని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేశారు. అయినా ఓటమి నుంచి మాజీ డిప్యూటీ సీఎం గుణపాఠం నేర్చుకోలేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేయడం లేదని, ఓడిపోయాక చేసేదేముందన్నట్లు సైలెంట్ అయిపోయారని పార్టీ కేడర్ చర్చించుకుంటోంది. వైసీపీకి చెందిన కడప మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు టీడీపీ కార్యకర్తలు చెత్తపోసి నిరసనకు దిగిన సమయంలో కూడా మౌనంగానే ఉండిపోయారు amjad basha. ప్రభుత్వం అధికారంలో ఉండగా హోదా అనుభవించిన నాయకుడిప్పుడు పట్టనట్లు ఉండిపోవడం సరికాదంటోంది సొంత పార్టీ కేడర్. amjad basha మౌనవ్రతాన్ని ఇలాగే కొనసాగిస్తారో, రాజకీయంగా తనకు గుర్తింపునిచ్చిన పార్టీ కోసం గట్టిగా గొంతెత్తుతారో చూడాలి.